ప్రభునందు వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మరొక మారు షార్ట్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. వీక్షిస్తున్న మీ అందరి కొరకు ప్రార్థనాపూర్వకంగా దేవుని వాక్యాన్ని తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరిగినది. ఇలా ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే ఈ లోకంలో చాలామందికి ఓర్పు లేకుండా ఉంది, సహనము కోల్పోతూ ఉన్నారు. చాలా కుటుంబంలో కానీ వ్యక్తుల్లో కానీ ఎన్నో పరిస్థితులు, ఉద్యోగం చేస్తున్న పరి స్థలాల్లో కానీ ఎక్కడైనప్పటికీ మీ వ్యాపార స్థలాల్లో కానీ ఓర్పు అనేది, సహనం అనేది చాలా ఇంపార్టెంట్. అది లేకపోతే దేవుని యొక్క సంపూర్ణ దీవెన ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేం. బైబిల్ గ్రంథంలో యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనము గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. సహనము ఓర్పు అనేది చాలా ఇంపార్టెంట్ మనకి మన జీవితంలో. ఎందుకంటే దేవుని వాగ్దానాలు నెరవేర్చబడాలంటే మీకు ఓరిమి అవసరమై ఉన్నది. విశ్వాసముతోనే ఓర్పుతోనే ప్రతి వాగ్దానమును మనము స్వతంత్రించుకోల స్వతంత్రించుకొనగలము కూడాను. దేవుడు ఓర్చిన కొలది నీ ఆశీర్వాదాలను తప్పకుండా పెద్దవి చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓర్పట గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా ఆపును. అది మనకి బైబిల్ గ్రంథంలో ప్రసంగి గ్రంథంలో ఆ మాట రాయబడి ఉంది. ఒకసారి చదువుతూ ఉన్నాను. ప్రసంగి గ్రంథము పదో అధ్యాయము నాలుగో వచనంలో ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చెయ్యను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. సహనము ఓర్పు ఈ దినాల్లో భార్యాభర్తల మధ్య లోపిస్తూ ఉంది, కుటుంబాల్లో లోపిస్తూ ఉంది. చాలా గొడవలకి, కుటుంబ తగాదాలకి, ఏమండి బంధువుల మధ్య తగువులకి ప్రధాన కారణము ఓర్పును కోల్పోతూ ఉండడం, సహనాన్ని కోల్పోతూ ఉండడం. అయితే బైబిల్లో ఇందాక చదువుకున్న వాక్యంలో యోబు గారి యొక్క సహనము గురించి వివరించబడి ఉంది. ఆయన మహాభక్తుడు, మనందరికీ తెలుసు. శ్రమలో అన్నీ కోల్పోయినప్పటికీ, పిల్లలు మరణించినప్పటికీ, ఆస్తి కోల్పోయినప్పటికీ, అన్నీ ఆరోగ్యం కోల్పోయినప్పటికీ, అన్నిట్లో ఓర్పుగా ఆయన ఉండడం బట్టి మనందరికీ తెలుసు. యోబు గ్రంథం ఆఖరి వచనంలో ఉంటుంది కదా, రెండంతలుగా యోబుకి దేవుడు దీవెనలు అనుగ్రహించాడు. ఎప్పుడైతే నీ యొక్క కష్టములో నష్టములో నువ్వు ఓరుస్తూ విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉంటావో దేవుడు నీకు రెండంతల బహుమానాన్ని అనుగ్రహిస్తాడు. యేసుక్రీస్తు నమ్మదగిన వాడు.
బైబిల్ని కానీ మనం చూసినట్లయితే వాగ్దానం పొందుకున్న తర్వాత అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు ఓర్పుతో ఆ వాగ్దానం నెరవేర్పు కొరకు కనిపెట్టినట్లుగా దేవుని వాక్యాలు సెలవిస్తూ ఉంది. అలాగే అబ్రహాం కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కూడా ఆ యొక్క అన్నను మోసం చేసిన తర్వాత పారిపోతూ ఉన్నప్పుడు ఆ బేతేల్ అనే ప్రాంతంలో దర్శనాన్ని పొందుకున్నాడు. పొందుకున్న తర్వాత అక్కడ దేవుడు అతనితో చెప్పిన వాగ్దానం, నేను చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడిచిపెట్టను అని దేవుడు చెప్పాడు. అలాగే చాలా సంవత్సరాల తర్వాత తిరిగి అదే బేతేల్ ప్రాంతానికి వచ్చినట్లుగా బైబిల్లో రాయబడి ఉంది. ఇంచుమించు పదిహేను సంవత్సరాలు గ్యాప్ తర్వాత ఇరవై సంవత్సరాల దగ్గర ఆయన తిరిగి వచ్చి ఆ వాగ్దానం దేవుడు నెరవేర్చినట్లుగా ఆ బేతేల్ అనే ప్రాంతంలో గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓర్పుతో సహనముతో ప్రార్థన చేస్తూ విశ్వాసంతో ఉంటూ దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి. ఆయన నమ్మదగిన వాడు, మాట తప్పనివాడు. ఆయన ఎన్నడూ నిన్ను విడిచిపెట్టడు. నువ్వే పరిస్థితిలో గుండా వెళ్తున్నా నిన్ను పైకి లేవనెత్తువాడు సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు ఒక్కడు మాత్రమే. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన ఉన్నవాడు, అనువాడై ఉన్నాడు. ఓర్పుతో ఉన్నవారికి, తన భక్తులు ఎవరైతే ఓర్పుతో ఉంటారో వారికి సంపూర్ణమైన బహుమానాన్ని ప్రభు తప్పకుండా అనుగ్రహిస్తాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఒకవేళ ఇతరుల ద్వారా నిందించబడుతున్నావా, ఇతరులు నిన్ను దూషిస్తూ ఉన్నారా, ఇతరులు నిన్ను చూసి అను అవమానకరమైన మాటలు పలుకుతూ ఉన్నారా, ఓర్చుకో, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. తగిన కాలమందు దేవుడు ప్రత్యుత్తరమునిస్తాడు, జవాబును అనుగ్రహిస్తాడు. అట్టి కృప మీ అందరికీ దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమగలనైనా కృపగల మా తండ్రి, మీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. సహించిన వారు ధన్యులు అన్ని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ బిడ్డలు ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ అనారోగ్యాల్లో ఉన్నారో సహనముతో ఓర్పుతో నీ వాగ్దానాలను చేతిపడుతున్నాం. విశ్వాసంతో దాన్ని ఒప్పుకుంటున్నాం. నువ్వు నమ్మదగిన వాడువు. కోర్టు కేసుల్లో ఉన్నవారు, అనారోగ్యంతో ఉన్నవారు, ఐసీయూలో ఉన్నవారు, ప్రభా యేసు నామున ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. ప్రభా నీ బిడ్డలను దీవించండి, వారి ప్రార్థనలకి జవాబు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము నా తండ్రి. Amen, amen. Thank you. Newlife Worship Centre ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ ప్రార్థన అవసరతలు తెలియజేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఈ వీడియో ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే దీన్ని అనేకులకు షేర్ చేయడం మరువకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.